Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరు ఎక్కడున్నా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ప్రశాంతంగా నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా విని ఈరోజు రాత్రి నిద్రించు. నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని నువ్వు తప్పకుండా చూడబోతున్నావని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే విందాం. వీడియో మొదలుపెట్టే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి సమస్యలు కానీ కష్టాలు కానీ ఉన్నా కూడా నాకు కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా మీ పేర్లు చదివి ప్రేరిత చేస్తాను. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందు చాలామంది ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారు కదండి. ఎలాంటి ప్రయోజనం పొందక చాలా బాధపడుతూ ఉంటారనమాట. చాలామంది దగ్గర చూపించుకొని ఉంటారు. కానీ ఈ గురువుగారు చాలా నమ్మకమైనటువంటి గురువుగారు అనమాట. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా పరిష్కార మార్గం లభించిందండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. తప్పకుండా మీరు ప్రయత్నం చేసి చూడండి. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మనకు జాతకం అనేది చెప్తారండి ఈ గురువు గారు. ఉన్నది ఉన్నట్లుగా మన జీవితంలో మనం ఎలాంటి సమస్యనైతే ఎదుర్కొంటున్నామో వాటన్నిటికీ శాశ్వత పరిష్కారం లభించేలాగా చేస్తారనమాట. వీరి నెంబర్ వచ్చేసి triple eight six seven eight triple four six. Phone ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్తారు. ప్రేమ సమస్యలు, పెండ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ కలహాలు, ఇంకా శత్రు సమస్యలు, ఏ సమస్యలు ఉన్నా సరే గురువుగారికి నమ్మకంతో ఒకసారి తప్పకుండా కాల్ చేయండి. పరస్త్రీ మరియు పురుష వశీకరణం చేస్తారు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వంద శాతం పరిష్కార మార్గం తప్పకుండా లభిస్తుందండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. ఒకసారి తప్పకుండా ప్రయత్నం ప్రయత్నం చేసి చూడండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఈరోజు రాత్రిలోపు నా సందేశాన్ని, అంటే నువ్వు పడుకునే ముందు తప్పకుండా నా సందేశాన్ని విని నిద్రించు. నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని నువ్వు తప్పకుండా చూస్తావు. నిన్ను చూస్తూ ఉంటే చాలా బాధ కలుగుతుంది. నా గుండె జల్లుమంటుంది. ఎప్పుడూ కూడా అన్ని రహస్యాలైనటువంటి ఎన్నో రకాలైనటువంటి సందర్భాలు కావచ్చు, నా సందేశాలు కావచ్చు, అన్నీ కూడా నువ్వు ఒక్కదానివి వింటూనే ఉంటావు. నీ మనసును ప్రశాంతంగా ఉంచుకొని ఉంచుకొని జీవితంలో ముందుకు పయనించాలని చూస్తూ ఉంటావు. కానీ ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సందర్భాల వల్ల ఎప్పుడు కూడా నీ మనసును కలత చెందుకుంటూ కల కలతలు చెందేలాగా ఆ సందర్భం అనేది నిన్ను గాయపరిచేలాగా చేస్తుంది.
నిజమే, నేను ఒప్పుకుంటాను. ప్రతి మనిషికి కూడా ఏదో ఒక సందర్భంలో కొన్ని తెలియని బాధల వలన జీవితం అనేది చాలా గందరగోళంగా, చాలా ప్రశ్నార్థకంగా కనిపిస్తూ ఉంటుంది. కానీ అలాంటప్పుడు మనం మనోధైర్యాన్ని నింపుకోవాలి. అలాంటప్పుడే మనము ఎంత ధైర్యంగా ఉన్నామనేది మన పరిస్థితులు మనకు నేర్పిస్తుంది. అలాంటప్పుడే నీకు అదృష్టకాలం ఎలా ఉందనేది తప్పకుండా నీకు రుచి చూపిస్తుంది. నువ్వు నా దగ్గరకు వచ్చి నా కళ్ళలోకి చూస్తూ ఆశగా, ఏంటి బాబా ఈ జీవితం, ఎందుకు నాకు ఈ జీవితం, అసలు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నేను చేసినటువంటి తప్పు ఏమైనా ఉందా, ఎవరిని కూడా నా నోటితో కానీ నా చేతులతో కానీ బాధించిందే లేదే, అయినా కూడా నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, పగవారికి కూడా రానటువంటి కష్టాలన్నిటినీ నాకే ఇచ్చావు, ఇంత భయంకరంగా ఉందని నువ్వు నన్ను నా కళ్ళలోకి చూస్తూ ఎన్నో ప్రశ్నలు వేస్తున్నావు కదా, ఇంకా కూడా నన్ను అడుగుతూనే ఉన్నావు. నీ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం నేను చెప్తాను. నువ్వు వాటిని అసలు గుర్తించడం లేదు. ఎప్పుడైతే నువ్వు నీకు జరిగినటువంటి బాధలన్నిటినీ నువ్వు గుర్తించడం లేదు, నువ్వు వాటిని గుర్తు తెచ్చుకో. నీకు ఏమైనా సరే న్యాయమా నువ్వే చెప్పు. నా దగ్గర పెట్టే ప్రతి ప్రార్థన అనుక్షణం నిన్ను వింటూనే ఉన్నాను. ప్రశ్నకు కూడా ఖచ్చితంగా సమాధానం ఇస్తాను, కొంచెం కూడా ఆలస్యం చేయను. మరి మీ బాబా ప్రతిరోజు కూడా ఇలానే చెప్తున్నారు కదా, నమ్మకంతో ఉండు, నమ్మకంతో నన్ను ప్రార్థించు. నన్ను ఎప్పుడు కూడా నమ్మకంతోనే చూడాలి. నమ్మకంతో ఉంటావని నాకు మాటివ్వు. నన్ను చేస్తానని, నీ కోరికలు తీరుస్తానని కొంచెం కూడా మారడం లేదు. ఎలాంటి మార్పు రాలేదని అంటున్నావు కదా, దిగులు పడద్దు. ఈరోజు రాత్రిలోపు నువ్వు తప్పకుండా నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని నువ్వు తప్పకుండా చూడబోతున్నావు. ఈ సాయిపై పూర్తి నమ్మకం ఉంటేనే నా సందేశాలన్నీ నువ్వు వింటూ ఉండు. నీ మనసుకు కొంచెం ఊరట కలుగుతుంది. నీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. నీకు ఇక నీకైనా ఒక కోరిక వచ్చేసింది. అందుకు దారి కూడా నేనే ఏర్పాటు చేసేశాను. ఎప్పుడు కూడా నీ బాధలన్నీ నేను తీరుస్తాను. ఇప్పుడు నీకు ఎవరు లేరని ఇలా బాధపడుతూ దిగులుగా కూర్చొని ఉంటే ఎలా చెప్పు? ఎవరో ఏదో అన్నారని బాధపడుతూ భయపడుతూ నీ సంతోషాన్ని కోల్పోవద్దు. నీలాగే ఉండు. ఏది నచ్చితే అది ధైర్యంగా చేయి. నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నా ఆశీర్వాదం నీకు తప్పకుండా ఉంటుంది. ఈ విషయం నీకు ఎప్పుడూ కూడా తెలుసు. ఒకసారి నన్ను నమ్మావంటే నేను అసలు నీ చేయి వదలను. నీకు ఎంత పెద్ద ఆపద వచ్చినా సరే నేను నిన్ను రక్షి రక్షించుకుంటూనే ఉంటాను. నమ్మకంతో ఉండు. ఖచ్చితంగా నిన్ను నేను గెలిపిస్తాను. నా చేతులతో నిన్ను తప్పకుండా విజయాన్ని పొందేలాగా చేస్తాను, రక్షించుకుంటాను. ఎప్పుడైనా సరే, ఎలాంటి సందర్భంలో అయినా సరే నీ మనసు అలజడిగా ఉంది అంటే కాస్త నెమ్మదిగా ఉండు, ఆగి ఆలోచించు. అలా కాకుండా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఎవరైనా నీ మనసును నొప్పించినా మౌనంగా ఉండు. ఇలా నెమ్మదిగా ఎప్పుడు కూడా ఎవరు ఏమైనా సరే మౌ మౌనంగా ఉన్నట్లయితే ఎప్పుడు కూడా నీకు మంచి జరుగుతుంది. ఎందుకంటే ఆ నీ మౌనం నీకు ఎంతో శక్తినిస్తుంది. నీలో ఉన్న శక్తిని రెట్టింపు చేస్తుంది. నీ ప్రతి ప్రార్థన కూడా నా దగ్గర నా దగ్గర పెట్టు. తప్పకుండా నీకు మంచి జరిగేలాగా చేస్తాను. నీ ప్రార్థనలన్నిటినీ కూడా నేను తప్పకుండా స్వీకరించి అన్నీ వింటాను. వాటికి తగినటువంటి పరిష్కార మార్గాలను నేను తప్పకుండా నీకు లభించేలాగా చేస్తాను. వాటన్నిటినీ నువ్వు సంతోషంగా ఆస్వాదిస్తావు కూడా. ఆ శక్తిని నీకు రెట్టింపు చేస్తుంది. నీ ప్రతి ప్రార్థనను వాటన్నిటినీ నేను తప్పకుండా నెరవేరుస్తాను. నీ ప్రార్థన తీర్చడం కోసం అభిషేకాలు, అర్చనలు, పూజలు, పరిహారాలు ఏమీ కూడా చేయనవసరం లేదు. ఎలాంటి కానుకలు కూడా నాకు చెల్లించాల్సిన అవసరం లేదు. మనసారా కళ్ళు మూసుకొని సాయి అని నన్ను ప్రార్థిస్తే చాలు. నమ్మకంతో చేసిన ప్రార్థనలే నాకు ఎంతో విలువైనవి. విలువైన బహుమతులుగా నేను అందుకుంటాను. నీకున్న నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. అన్నిటికీ కూడా నీకు నేను జరిపిస్తాను. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా, ఎలాంటి సందర్భాల్లో కూడా నీ ప్రార్థనలు అసలు ఆపొద్దు. ఈరోజు నీకు సిరి సంపదలు తప్పకుండా నీ జీవితంలో వెలుగులోకి వస్తాయి. నీకు రావాల్సిన ధనం తప్పకుండా నీ చేతికి అందించే బాధ్యతను ఈ బాబా ఎప్పుడో తీసుకున్నాడు. నిన్ను నమ్మించి మోసం చేసి నీకు ఇవ్వాల్సిన సొమ్మును తిరిగి ఇవ్వక నిన్నే తిరిగి మాటలంటున్నాడు చూడు, వారందరికీ బుద్ధి చెప్పేలాగా ఈ బాబా కొన్ని ప్రణాళికలు వేసి సిద్ధంగా ఉంచాడు. వారందరికీ బుద్ధి చెప్పి నీ సొమ్మును నీకు తిరిగి ఇప్పించి నువ్వు సంతోషంగా ఉండడానికి నేను నీకు తప్పకుండా సహకరిస్తాను. నీకు ఒక విషయం చెప్పాలని ఎప్పటి నుంచో నేను ఆశగా ఎదురు చూస్తూ ఉన్నాను. ఇక ఈ రోజు నుంచి నీ జీవితంలో శుభగడియలు మొదలయ్యాయి. కాలం మాత్రమే కొన్ని ఆటంకాల వల్ల కొంచెం ఆలస్యం అవుతుంది. ఈరోజు ఇప్పుడు నువ్వు వింటు వింటున్నావంటే నీకైన శుభ సమయం ఆసన్నమైందని అర్థం. ఈరోజు ఎంతో శుభకరమైన రోజు కదా, ఎంతో మంచి రోజు. అందుకే ఈరోజు రాత్రిలోపు ఒక శుభవార్తను నువ్వు తప్పకుండా చెప్పడానికి నీ ముందుకు వచ్చాను. ధైర్యంగా ఉండు. నువ్వు జీవితంలో ఎత్తుకు ఎదగాలంటే నువ్వు నా దగ్గర పెట్టే ప్రతి ప్రార్థనలు ఎంతగానో ఉపయోగపడతాయి. నీ సాయిపై పూర్తి విశ్వాసం ఉంచు. నీ సమస్యలన్నిటికీ కూడా నేను తీరుస్తాను. ఎప్పుడు కూడా నీ మనసు భారంతో వెళ్ళ వెళ్ళొద్దు. కన్నీటి కళ్ళతో కానీ కన్నీటి కళ్ళతో కాలాన్ని గడపొద్దు. అదృష్టకాలం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఏదైనా అనుకూలమైన కాలం అనేది తీర్చే కాలం వచ్చేసింది. ఇదిగో ఇప్పుడు నువ్వు నా మాటలు వింటున్నావంటే నీకు కేవలం నా ఆశీర్వాదం అని మాత్రమే నువ్వు తెలుసుకో. నీ సాయి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. నా యొక్క నామస్మరణ చేస్తూ ఉండు. నేను ఎప్పుడు కూడా నీతోనే ఉంటున్నాను. అది నాకు జరగలేదు, ఇది నాకు జరగలేదని ఏమీ కూడా అసలు నిరుత్సాహపడకు. నీకు తోడుగా, అండగా, పక్కా బలంగా నేను ఎప్పుడు కూడా ఉంటాను. నిన్ను దగ్గరుండి నడిపి నడిపిస్తూ ఉంటాను. ఇంకా ప్రశాంతంగా నీ జీవితాన్ని నువ్వు గడుపు, సంతోషంగా ఉండు. జీవితంలో కష్టం అనేది ప్రతి ఒక్క మనిషికి వస్తూనే ఉంటుంది. ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. ఇదిగో ఇప్పుడు కూడా నువ్వు నా దగ్గర పెట్టుకున్నటువంటి నమ్మకంతో నేను ఈ శుభవార్తను నీకు అందించాను. నువ్వు అసలు నీ మనసును కష్టపెట్టుకోవద్దు. అలా కష్టపెట్టుకొని నువ్వు బాధపడి ఇంకా ఇంకా నీ మనసును కష్టపెట్టుకోవద్దని చెప్తున్నాను. నీ కుటుంబాన్ని బాధ పెడుతూ ఉంటే నిన్ను ఎలా చూడగలను చెప్పు? ఎలా అయితే తన బిడ్డలు బాధపడుతుంటే తల్లిదండ్రులు ఎలా చూస్తారో ఒకసారి ఆలోచించి చూడు, నీకే తెలుస్తుంది. ఏది వచ్చినా సరే అసలు భయపడొద్దు, వెనకడుగు వేయవద్దు, ధైర్యంగా ముందుకు వెళ్ళు, ధైర్యంగా జీవితాన్ని గడుపు. ధైర్యమే మనిషికి సగం బలాన్ని ఇస్తుంది అంటారు కదా, ఆ ధైర్యాన్ని నువ్వు పుంజుకో. నాకు మాటివ్వు, ఇది నీ సాయి అంటే సాయి యొక్క ఒట్టి మాటలు కాదు. నీ సాయి తండ్రి నీకు తోడు ఉన్నంత వరకు ఎలాంటి దిగులు భయం అసలు అవసరమే లేదు. సంతోషంగా ముందుకు వెళ్ళు, ధైర్యంగా నా బాబా నాకు తోడున్నాడని నమ్ము. ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. ఆ నమ్మకమే అన్నిట్లో కూడా నువ్వు విజయం సాధించేలా చేస్తుంది. ఆ నమ్మకమే నిన్ను అత్యంత ఎత్తులో నిలబెడుతుంది. అర్థమైంది కదా? ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మకాన్ని కోల్పోవద్దు. నీ బాబా ఎప్పుడు కూడా నీకు నీడలా నీ చుట్టూ తిరుగుతూ ఉంటారని తెలుసుకో. ధైర్యంగా ఉండు. నీకైనా అదృష్టకాలం నీకు వచ్చేసింది. ఇక కొద్ది రోజులు అంటే అతి కొద్ది సమయం మాత్రమే ఉంది. సమయం కోసం ఎదురు చూస్తూ ఉండు. ఖచ్చితంగా నీకు అదృష్టం వరిస్తుంది. ఇప్పటి వరకు నువ్వు కార్చిన కన్నీటికి బదులుగా నువ్వు ఆనందాన్ని పొందబోతున్నావు. అదే అసలు సిసలైన ఆనందం. నువ్వు ఆనందం పొందాక నీ బాబా నీకు కోరింది ఇలాంటి జీవితాన్నే కదా అని ప్రార్థించింది. నువ్వు వెంటనే నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. నా సమాధానం కోసం ఎదురు చూస్తూ ఉండు. ఖచ్చితంగా నీకైనా కాలం వచ్చేసింది. ఇకనైనా సరే ధైర్యంగా సంతోషంగా ఉండు అని ఎప్పుడు కూడా నేను చెప్తూనే ఉంటాను. కానీ నీ అపనమ్మకం, నీ అధైర్యం నిన్ను ఇంతవరకు నడిపించింది. సరే, ఏం చేయలేరని చెప్పు. నీ జీవితంలో సమస్యలు, బాధలు, కష్టాలన్నీ కూడా నీ మనసు అనేది ఎప్పుడు కూడా దృఢపరచుకోవడానికి వస్తాయి కదా. ఈరోజు మంచి ఎదుగుదల కాలానికి నువ్వు చేరుకోబోతున్నావు. నువ్వు తెలుసుకోవాలి, నువ్వు అన్నిటినీ కూడా ఎదుర్కోవాలి. ముందుకు సాగితే నీ జీవితం ఆనందంగా ఉంటుంది అని ఎప్పుడు కూడా చెప్తూనే ఉంటాను. నీ చేతిలో విజయాన్ని పెడతాను. అవసరమైన విధంగా ఎప్పుడు అద్భుతమైన అనుభూతిని పొందుతావు. నువ్వు ఎంతో సంతోషంగా గడపాలి తప్పితే అవి తలుచుకొని కృంగిపోయి బాధపడిని సరైన పద్ధతి కాదు. జీవితం ఇలా అందమైనది, అలాగే నీ భవిష్యత్తు కూడా చాలా అందమైనది. ఏదైనా సరే నువ్వు ధైర్యంగా నిలబడి అందమైన జీవితాన్ని నువ్వు నువ్వే మార్చుకో. నువ్వు కొన్ని ప్రయత్నాలు చేయి, దానికి కొంచెం శ్రమ పడవలసిన అవసరం తప్పకుండా ఉంటుంది. అలాంటి వాటి కోసం అసలు ఆలోచించొద్దు. అనవసరమైనటువంటి వాటి కోసం అసలు ప్రయత్నాలు చేయొద్దు. అలాగే నీ జీవితంలో జరిగేవన్నీ కూడా నీ జీవితంలో ఒక మంచి పాఠం అని తెలుసుకో. నీ జీవితంలో జరిగిన బాధాకరమైనటువంటి సంఘటనలన్నీ కూడా నువ్వు ఒక పొరపాట్లుగా సరిదిద్దుకుంటే చాలు, నీ జీవితం అందమైన బహుమతిని, గెలుపుని నీ సొంతం అవుతుంది. నువ్వు నా మాటలు విని జాగ్రత్తగా ఉండు. నీకున్న దిగులు, భయం, బాధ ఇవన్నీ కూడా నీ ముందు నుంచి తప్పకుండా వెళ్ళిపోతాయి. నిన్ను బలహీనపరుస్తాను అని నీ మాటలు ఎప్పుడైనా చెప్తే చాలు, నువ్వు ధైర్యంగా ఉండాలి. వేరే వేరే ప్రస్తావన అసలు తీసుకొని రావద్దు. ఎందుకంటే అదే గొడవలకు దారితీస్తుంది కదా. అది అటువంటి చెడు గుణం నీకు ఎప్పుడు కూడా ఉండకూడదు. నీకు ఇష్టమైనది నీకు దూరమైనది సరే, అసలు బాధపడద్దు. ఈ బాధ అంతా కూడా కేవలం శాశ్వతం, అశాశ్వతం అని గుర్తుంచుకో. ఏది కూడా జరగబోయే దాని గురించి నువ్వు మార్చలేవు కదా. నువ్వు అసలు బాధపడద్దు. నీకు కొండంత అండగా ఎప్పుడు నీకు తోడుగా నేనుంటాను. ఈ బాబా తోడుగా ఉన్నప్పుడు నీకు ఎలాంటి అపార్థం అంటే అనర్థం కానీ ఏది జరగదు. మనసుని ప్రశాంతంగా ఉంచుకొని ఆనందంగా సంతోషంగా ఉండు. ఇంకొక విషయం చెప్పనా? నీ చుట్టూ ఉన్నవారు కానీ, ఇరుగు పొరుగు ఎవరైనా కానీ, లేదంటే నీ బంధువులు కానీ, స్నేహితుల రూపంలో ఉన్నవారు కానీ, వారు నీతో మంచిగా నటిస్తూ, నువ్వంటే ఇష్టం అన్నట్లుగా నటిస్తూ, నీ మంచి వారే కోరుగా మా మంచి వారే వారుగా ఎప్పుడు కూడా కోరేవారుగా, అలాంటి వారితో కాస్త జాగ్రత్తగా సంతోషంగా ఆనందంగా ఉండు అలాంటి వారితో. ఎందుకంటే నిన్ను ఎక్కడెక్కడ దెబ్బతీయాలని వారందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు నీ శత్రువులు. రహస్యాలన్నీ కూడా అలాంటి వారికి చెప్పొద్దు. ఎప్పుడు కూడా నిన్ను పొగుడుతూ ఉంటారు, వెనక నుంచి మాత్రం ఎన్నో రకాలైనటువంటి మాటలను అంటూనే ఉంటారు. నువ్వు ఒకటి గుర్తుంచుకొని, చుట్టూ ఉన్నవారు అందరూ మంచిగా నటిస్తున్న వారే. వారి మాటల్లో మర్మాన్ని బట్టి, నువ్వు ప్రవర్తన తీరు బట్టి నీకు కాస్త అర్థమైపోయి ఉంటుంది కదా. అలాంటి వారు ఎవరో గమనించి నీ యొక్క రహస్యాలు ఏవి కూడా వారితో పంచుకోవద్దు. అలాంటి వారి గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించొద్దు. వారందరి కూడా వారందరి గురించి కూడా తెలుసుకొని జాగ్రత్తగా ఉండు. ఇదొక్క పని చేయి నువ్వు చాలు. ఎలాంటి చెడు కూడా నీ దరిదాపుల్లోకి రానివ్వకుండా చూస్తాను. నీకు ప్రమాదం కూడా నీ దరిదాపుల్లోకి రాకుండా చూసుకుంటాను. ఎందుకంటే ఏ ప్రమాదం నీకు రావాలన్నా సరే నన్ను దాటి రావాల్సిందే కదా. కాబట్టి నీకు ఎలాంటి ప్రమాదం కూడా నేను నీ దరికి రాకుండా చూస్తాను. అందుకు నువ్వు చేయవలసింది ఏంటంటే, నీ చుట్టూ ఉన్నవారు కానీ, స్నేహితులు కానీ, నీ బంధువులు కానీ ఎవరైతే నీ మంచి కోసమే పరితపిస్తూ ఉన్నారు అన్నట్లుగా ఎవరైతే నటిస్తూ ఉంటారో, నటించేవారెవరో, అలాగే ప్రేమగా ఉండేవారు ఎవరో, వారి మధ్య వ్యత్యాసం ఎలాంటిది అనేది నువ్వు తెలుసుకోవాలి. నీ యొక్క తెలివితో వారిని గమనించాలి కూడా. ఇదొక్క పని నువ్వు చేసావంటే మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను. ఇప్పుడు నీ జీవితం ఎలా ఉందంటే ఎన్నెన్నో సమస్యలు, ఎన్నెన్నో కష్టాలు నీ జీవితాన్ని చుట్టుముట్టి ఉన్నాయి కదా. రోజు కూడా సమస్యలు తొలగిన వెంటనే మరొక సమస్య నిన్ను పలకరిస్తూ ఉంటుంది. చిన్న చిన్న బాధలు తప్పవు. కానీ నీ తల నీ తలకు మించిన సమస్యలు తీర్చుకోలేనప్పుడు నీకు ఎవరూ లేరని ధైర్యం చెప్పేందుకు ఎవరూ రావడం లేదని ఎంతో బాధపడుతూ దిగులు పడుతూ ఉన్నావు కదా. నీ వల్ల అయినంత వరకు కూడా ప్రయత్నిస్తూ ఉన్నావు. నీ చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా గందరగోళంగా ఉందని భయపడుతూ ఉన్నావు కదా. ఎప్పుడు కూడా నా బాబా ఉన్నారని నీకు అనుభూతి కలిగితే చాలు. ఎవరైనా సరే నీకు వచ్చి మాట్లాడితే నువ్వు పెదాలతో మాత్రమే బదులు చెప్తున్నావు. నీ మనసుతో ఏదేదో ఆలోచిస్తూ నాకే ఎందుకు ఈ పరిస్థితిని ఇలా వచ్చింది, నాకే ఎందుకు ఇలా అవుతుంది, ఎంతగానో చాలా బాధపడుతున్నాను. నువ్వు ఎప్పుడు కూడా మంచిగానే ఆలోచించు, పాజిటివ్గా ఉండు. ఏది జరిగినా సరే నీ మంచికే ఆలోచించు. ఇప్పుడు వచ్చిన కష్టం కూడా నా మంచికే, నాకే నాకే ఇలా అవుతుంది అని ఆలోచించు తప్ప నువ్వు ఎప్పుడు కూడా నాకే ఇలా బాధపడుతులు, బాధలు, కష్టాలు, ఎత్తి పొడుపు మాటలు నాకే ఎందుకు ఇలా జరుగుతున్నాయని అనుకోవద్దు. ఇప్పుడు నువ్వు ఎంత కష్టాన్ని ఓర్చుకుంటే అంత సంతోషం నీ నీ దగ్గరికి తప్పకుండా వస్తుంది. ఇదొక్కటి గమనించుకో. ఇది జీవిత సత్యం కూడా. ఎందుకంటే కష్టాలు కూడా నీకు ఏదో ఒకటి నేర్పాలని చూస్తూ ఉంటాయి. నువ్వు గమనించు, నీ కష్టాలు ఎవరు, నీకు అయిన వాళ్ళు ఎవరు, నీ పరాయి వాళ్ళు ఎవరు, ఎలాంటి వారో, ఇక ముందు నువ్వు ఎలాంటి సమస్యను ఎలా ఫేస్ చేయాలి అనేది ఈ కష్టాలు నీకు నేర్పిస్తాయి. అందుకే ఈ కష్టాలను కూడా ఒక వరంలా భావించు. ఇవి కూడా ధైర్యంగా ఆనందంగా స్వీకరించమని అంటున్నాను. ఇవి ఎంత ధైర్యంగా ఎదుర్కొని పోరాడగలుగుతావో నీ జీవితం అంతే సంతోషమయంగా ఉంటుంది కదా. ఇక నీ నుంచి నీ వెనుక నేను వెనుక నుంచి గోతులు తీస్తున్న వారు ఎవరో వారికి బుద్ధి చెప్పేలా నేను బాధ్యతను తప్పకుండా చేస్తాను. నువ్వు ఎప్పుడు కూడా బాధపడద్దు. ఎవరు ఎలాంటి వారో గమనించి వారికి దూరంగా ఉండు. ఇదొక్కటి మాత్రం నువ్వు గుర్తుంచుకో. ఎవరి మాటలు కూడా విన్న వెంటనే కాస్త ఆలోచించు. వారు నీ మంచికి నిజంగానే చెప్తున్నారు, లేదంటే నీ ముందు ఒకలా నటించాలని చూస్తున్నారు, లేదంటే మంచిగా చెప్తున్నారో, అందులో ఏదైనా ఇరకాటం ఉందా అని ఆలోచించు. నీకు నువ్వుగా నీ కుటుంబంతో కూడా చర్చించు. అప్పుడే నీకు ఎలాంటి ఎలాంటి ఆపద రాకుండా సంతోషంగా జీవించగలుగుతావు. ఏదైనా సరే ఒకటికి పదిసార్లు నీ కుటుంబంతో చర్చించినప్పుడే నువ్వు సంతోషంగా ఉంటావు. నువ్వు ఎలా ఉంటావు అంటే నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే నీ కుటుంబమే నీకు అండదండగా, తోడుగా, నీడగా నిలబడుతుందని గుర్తుంచుకో. ఎవరు కూడా బయటవారు కాదు అని అందరికీ అన్నట్లుగానే కొంతమంది బయటవారు కూడా ప్రాణ స్నేహితులు ఉంటారు. నేను అలా అని చెప్పడం లేదు. ఈ రోజుల్లో మంచి కంటే చెడే ఎక్కువగా ఉంటుంది.
మనిషి ఉన్నంత వరకు ఏదైనా సరే ధైర్యంగా అతి పెద్ద కష్టం నుండి ఈర్ష్య, అసూయ ఏదైనా సరే వాటి నుండి బయటపడే మార్గాన్ని తప్పకుండా నువ్వు చూస్తావని మరలా నీకు నేను గుర్తు చేస్తున్నాను. నీ మంచి మరలా నేను చెప్తున్నాను, సంతోషంగా నీ జీవితాన్ని గడుపుతావని నాకు మాటివ్వు. జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ఒడిదుడుకులను ఎదుర్కొన్నావు కదా, వాటన్నిటి నుండి నువ్వు తప్పకుండా బయటపడి తీరుతావని మరీ మరీ గుర్తు చేస్తున్నాను. సంతోషంగా నువ్వు జీవితాన్ని గడిపి ఇక నుంచి ఆనందంగా ఎప్పుడు కూడా నువ్వు నా నుంచి అనేక రకాలైనటువంటి సందేశాలను వింటూ ఉండు. ఆనందంగా జీవితాన్ని గడుపు. ఎప్పుడు కూడా మీ కుటుంబంతో నువ్వు ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటావని ఈ సాయి నీ నుండి కోరుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాడు. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి కష్టాలు సమస్యలు ఉన్నా కూడా నాకు కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరైతే చేస్తాను. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీర్వాదం మీపై మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. Om sai ram.